ఓం శ్రీమాత్రే నమః. అందరికీ ఆహాహా ఏమి పద్యానికి స్వాగతం, సుస్వాగతం. ప్రశ్నించడం నేర్చుకోండి, దాని ద్వారా ప్రగతి మరియు పరిణతి సాధించండి, విజ్ఞానవంతులు కండి అని చెప్పే శ్రీ నార్లవారి ఓ అద్భుత పద్యం చూద్దామా? పద్యం చదువుతున్నాను చూడండి. ప్రశ్న నుండి పుట్టు పరిణతి జ్ఞానము, ప్రశ్నతోడ పెరుగు ప్రాభవము, ప్రశ్న లేక ప్రగతి ప్రశ్నార్థకమ్మురా, నవయుగాల బాట నార్ల మాట. ప్రశ్నించడం ద్వారాను ఆ ప్రశ్నకు జవాబులు వెతకడం ద్వారానే లోకంలో జ్ఞానం విజ్ఞానం వృద్ధి చెందుతాయి, లోక జ్ఞానం కలుగుతుంది, మనసు మెదడు వికసిస్తాయి. ప్రశ్నించడం వల్లనే సమాజంలో మనిషి విలువ పెరుగుతుంది. ప్రశ్న లేకపోతే ప్రగతి లేక అభివృద్ధి శూన్యం అవుతుంది అని శ్రీ కవిగారు ఎంతో చక్కగా చెప్పారు. శౌనకాది మహామునులు నైమిషారణ్యంలో నిఖిల పురాణ వ్రాతుడు సూత మహామునిని ప్రశ్నించడం వల్లనే మనకు విస్తారమైన పురాణ వాంగ్మయం, నీతి, ధర్మం, సత్యంతో కూడిన కథలు బాగా ప్రచారంలోకి వచ్చాయి. అవి అన్నీ ఆచరణలో కూడా వచ్చాయి. కలియుగంలో అలుసులు, మందబుద్ధులు, అల్పాయుష్కులు, నిత్యము పాపకర్మలు చేసేవారికి ఆత్మశాంతి లేక మానసిక ప్రశాంతత ఎలా కలుగుతుందని ప్రశ్నిస్తే గోవిందుని నిత్య నామస్మరణే ముక్తికి మార్గమని జవాబు వస్తుంది. ప్రసిద్ధమైన పుణ్యప్రదమైన మనుషులు తరించే సత్యనారాయణ వ్రత కథల వంటివి ప్రశ్న వల్లే వెలుగులోకి వచ్చాయి. దేవుని మీరు చూశారా, నాకు చూపించగలరా అని చిన్నతనంలో నరేంద్రుడు ప్రశ్నించడం వల్లే తరువాత కాలంలో వివేకానందుడిగా, గొప్ప యోగిగా, మహానుభావుడిగా, మహనీయుడిగా మారాడు. అలాగే మనం పిల్లలందరినీ కూడా ప్రశ్నించడానికి మనం అవకాశం ఇవ్వాలి. మీ పిల్లలను ప్రశ్నించనివ్వండి, విసుగు చెందకండి. కాకి నల్లగా ఎందుకుంటుంది, కొంగ తెల్లగానే ఎందుకుంటుంది, చందమామ రాత్రే ఎందుకు వస్తాడు, తుఫానులు ఎలా వస్తాయి అని ప్రశ్నిస్తారు. మీరు తాపీగా వారికి సమాధానం చెప్పే ప్రయత్నం చెయ్యండి. ప్రశ్నించడం వల్లే అణగారిన వర్గాల వారు, అసమానతలకు బలైన వారు, ఆడపడుచులు మొదలైన వారు సమాన హక్కులు సాధించగలుగుతున్నారు, ఉన్నతంగా రాణించగలుగుతున్నారు. శిష్యుని ప్రశ్నల పరంపరకు గురువుల సమాధానం పరిపూర్ణ సమాధానమే మనకు ఉపనిషత్తుల్లో కనబడుతూ ఉంటాయి. అలాగే అణుబాంబులు, అణ్వాయుధాలు తయారు చేయడం తద్వారా మానవ విజ్ఞానాభివృద్ధికి కాకుండా వినాశనానికి ఇది సూచిక కాదా అని ఆల్ఫ్రెడ్ నోబెల్ని ప్రశ్నిస్తే ఆయన అణ్వాయుధాలు, తుపాకులు, బాంబులు విజ్ఞానాభివృద్ధికి సూచికలే కానీ మానవ ప్రగతికి, మానవ కళ్యాణానికి అవి ఉపయోగపడాలి కానీ వినాశనానికి కాదు అని ఆయన వాంఛించేవారు. అందుకే ఆ ప్రకారంగానే ఆయన ఒక ఫండ్, ఆర్థికమైనటువంటి ఫండ్ని ఏర్పాటు చేసి విజ్ఞాన శాస్త్రంలోను కవిత్వంలోను శాంతికే కృషి చేసిన వారికి బహుమతులు ఇచ్చి మానవ కళ్యాణ మంగళహారతులకై ఆయన ఎంతో కృషి చేస్తున్నారు. దానికే ఆ ఫండ్ని వినియోగిస్తున్నారు. ఈ పద్యం మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మళ్ళీ మరో పద్యంలో కలుద్దాం. అందరికీ నమస్కారం.